Rowdy hero Vijay Deverakonda Liger effect నుంచి బయటపడడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు. కాకపోతే అది కుదరడం లేదు. లైగర్ సినిమా తర్వాత విజయ్ చేసిన the family star cinema disaster గా నిలిచింది. దీంతో ఎలాగైనా సరే తన తదుపరి సినిమాని హిట్టు కొట్టించాలని చాలా కష్టపడుతున్నాడు. ఈ నేపథ్యంలోనే ఆయన జెర్సీ ఫేమ్ గౌతమ్ తిన్ననూరితో ఓ సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. ప్రముఖ నిర్మాత నాగవంశీ రూపొందిస్తున్న ఈ సినిమాలో భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్ గా నటిస్తుంది. ఇప్పటికే 80% షూటింగ్ కంప్లీట్ అయిన ఈ సినిమాకి సంబంధించిన పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా మొదలైపోయాయి. ఇక చాలా కాలంగా విజయ్ నుంచి ఒక హిట్ కోసం ఎదురు చూస్తున్న ఫ్యాన్స్ ఈ సినిమాకి సంబంధించిన అప్డేట్స్ గురించి ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా నిర్మాత నాగవంశీ ఈ సినిమాకి సంబంధించిన టైటిల్ రివీల్ గురించి అప్డేట్ ఇచ్చారు. త్వరలో ఈ సినిమాకి సంబంధించిన టైటిల్ ని రివీల్ చేయబోతున్నట్టుగా కూడా తన సోషల్ మీడియా అకౌంట్ లో పోస్ట్ చేశాడు. ఇక అప్పటి నుంచి ఈ సినిమాకి ఏ టైటిల్ ఫిక్స్ చేస్తారన్నట్టుగా కూడా ఆడియన్స్ ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా Vijay Deverakonda నుంచి వస్తున్న 12వ సినిమా గురించి టైటిల్ ఒకటి వైరల్ అవుతుంది. అదేంటంటే సామ్రాజ్యం. Vijay Deverakonda గౌతమ్ తిన్ననూరి కాంబోలో వస్తున్న ఈ పాన్ ఇండియా సినిమాకి సామ్రాజ్యం అనే టైటిల్ ను ఫిక్స్ చేశారట. ఇదే టైటిల్ ను త్వరలో రివీల్ చేయబోతున్నట్టుగా కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక ఆర్మీ బ్యాక్డ్రాప్ లో వస్తున్న ఈ సినిమాలో Vijay Deverakonda ఒక సైనికుడుగాను మరోపక్క యుద్ధ ఖైదీగా కూడా కనిపించబోతున్నాడట. సరికొత్త కథా కథనాలతో రాబోతున్న ఈ సినిమా విజయ్ కెరీర్ లోనే బిగ్గెస్ట్ హిట్ గా నిలుస్తుందంటూ కూడా ఇప్పటికే నిర్మాత నాగవంశి చెప్పుకొచ్చాడు. ఇక ఈ సినిమాకి అనిరుద్ మ్యూజిక్ అందిస్తుండడంతో ఆ సినిమాకి సంబంధించిన అంచనాలు నెక్స్ట్ లెవెల్ కి చేరుకున్నాయి. మరి గత కొంతకాలంగా సరైన హిట్ కోసం ఎదురు చూస్తున్న విజయ్ కి సామ్రాజ్యం సినిమా ఎలాంటి విజయాన్ని అందిస్తుందో చూడాలి.